ఓం శ్రీ సాయిరాం. శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అందరికీ సాయిరామనండి. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. ముందు వారంలో షిరిడికి వెళ్తూ వాళ్ళకి జరిగిన ప్రమాదాన్ని స్వామి బాబావారు ఎలా బయటపడ్డేశాడో మనం విన్నాము కదా. అలాంటి అనుభవమే ఇంకోటి జరిగింది అని చెప్పేసి కాగడే గారు మనకు చెప్తున్నారు. అది కూడా తెలుసుకుందాము. ఇలాంటిదే ఇంకొకటి అనుభవం. ఈ పర్యాయం కూడా మేము సకుటుంబంగా బొంబాయి నుండి బయలుదేరి షిరిడి ప్రయాణం అయ్యాము. సాధారణంగా వర్షాకాలంలో పెనుగాలులు, కుంభవృష్టులు, వడగళ్ల వానలు మహారాష్ట్ర దేశంలో సంభవించడంలో ఆశ్చర్యం లేదు, అది మామూలే. కానీ ఆ రోజున బొంబాయి నుండి సాయంత్రం 5 గంటలకు బయలుదేరే వేళకు ఆకాశం నిర్మలంగా, వాతావరణం అతి అనుకూలంగా ఉంది. చక్కని నున్నని నిగనిగలాడే నల్లని రోడ్డు, కారు నడిపే వారికి అతి ప్రోత్సాహకరమైన పరిస్థితి. అట్టి ఆహ్లాదకరమైన వాతావరణంలో మేము చౌక్ చేరే వరకు మా ప్రయాణం సాగింది. చౌక్ వద్ద మేము కాఫీ తీసుకుని సుమారు 9:30 చౌక్ వదిలి ప్రయాణం సాగించాము. చౌక్ వదిలి కొంచెం దూరం వెళ్ళామో లేదో మా ఇక్కట్లు ప్రారంభమయ్యాయి. అంతవరకు నిర్మలంగా ఉన్న వాతావరణం నిమిషాల మీద మారిపోయింది. ఎక్కడి నుండి వచ్చాయో కారు మేఘాలు ఆకాశమంతా మేఘామృతమైపోయింది. మెరుపులు, ఉరుములు వెనువెంటనే ప్రారంభమయ్యాయి. మామూలు వాన కాదు, అతి ఉధృతమైన వాన. అప్పటికి మేము ఘాట్ రోడ్డు మొదటికి చేరుకున్నాము. ముందుకు వెళ్ళక తప్పదు. హోరున వాన. మార్గం కన్ను పొడుచుకున్న 2-3 గజాల దూరం కన్నా కనిపించడం లేదు. కొత్త మార్గం కావడం మూలాన ఎన్నో వంకరలు, ఎత్తుపల్లాలు. ఊపిరి బిగబట్టుకొని బాబాపై భారం వేసి ఆ ఘాట్ రోడ్డు 6 మైళ్ళు దాటడానికి పూర్తిగా 3 గంటలు పట్టింది. కానీ దారిలో జరిగిన సంఘటన తలుచుకుంటే శరీరం ఇప్పటికీ గగ్గుర్బాటు చెందుతుంది. అది కొండచిరియ ప్రక్క నుంచి వెళ్లే మార్గం. ఒక ప్రక్క అగాధమైన లోయ, రెండవ ప్రక్క కొండ చాలు. ఆ భాగం మా దురదృష్టవశాత్తు రోడ్డుపై నూనె పడి చాలా జారుడుగా ఉంది. అతి అప్రమత్తంగానే నడుపుతున్నాను బండి. అకస్మాత్తుగా బండి అదుపు తప్పి జారడం ప్రారంభించింది. నిర్విణ్ణయ్యాను. ఇంక నేను చేయగలిగింది ఏమీ లేదు, దైవ ప్రార్థన తప్ప. బండి వెనక్కి ఇంక కొంచెం జారి ఉంటే మా బండి మా అందరితో సహా ఆ లోయలో పడిపోయి ఉండేది. అంతలో బాబా అదృశ్య హస్తం మాకు బాసటగా వచ్చింది. ఆ కారణంగా మా బండి అకస్మాత్తుగా ఒక తిప్పటి తిరిగి కొండచర్య వైపు జారి ఆ చివరన నిలబడింది. బ్రతికి భయపడ్డాము. మేము లోనావాలా చేరుకున్న తర్వాత మా ముందరే వెళుతున్న లారీలో ఉన్న కూలీలు మమ్మల్ని ఎన్నో విధాలా అభినందించి, నిజంగా భగవంతుడే మిమ్మలను రక్షించి ఇక్కడికి చేర్చాడు, లేకుంటే మేము చూస్తూనే ఉన్నాము మీ బండి ఆ నూనె రోడ్డు మీద జారడము, అదుపు తప్పిపోవడము, ఇంకా కొంచెం సేపటికి నిశ్చయంగా జరగవలసిన దృశ్యం తలుచుకుంటూనే ఇప్పటికి మనస్సు కలుక్కుమంటోంది. తిన్నగా మీరు మీ కారు అగాధమైన లోయలో పడిపోయి చిన్న భిన్నమై ఉందురు, కానీ అలా జరగలేదు. భగవంతుడే మిమ్మల్ని కాపాడాడు అన్నారు. అవును, ఆ భగవంతుని అదృశ్య హస్తమే మమ్మల్ని కాపాడింది. అది నిస్సందేహంగా బాబావారి అభయహస్తమే. ఆ తర్వాత సుఖంగా ప్రయాణం సాగించి పూనా చేరి శేషరాత్రి అక్కడ గడిపి మరునాటి ఉదయం షిరిడీకై ప్రయాణానికి అయత్తమయ్యాను. కానీ అలా జరిగే యోగం లేదని ఆ తర్వాత కానీ మాకు తెలియలేదు. ఈ ప్రయాణంలోని ఇక్కట్లు ఇంకా పూర్తి కాలేదని మాకేం తెలుసు. వెనుకటి రాత్రి కురిసిన వాన కారణంగా మా కారు ఇంజిన్లోకి నీరు చేరి ఆ ఉదయం కారును బయలుదేరదీయడానికి ప్రయత్నించగా ఆ ప్రయత్నం విఫలం అయ్యింది. ఆ కారును దగ్గరలో ఉన్న గ్యారేజీకి తోసుకెళ్లి దాన్ని మరమ్మతు చేయించి తిరిగి తెచ్చేటప్పటికి సాయంత్రం అయింది. అయినా ప్రయాణాన్ని ఆపడం ఇష్టం లేక వెంటనే బయలుదేరాము. అప్పటికి 6 గంటలైంది. వాతావరణం నిర్మలంగా ఉంది. మా కుటుంబ సభ్యులంతా వారికి ఒక పగలు పూర్తి విశ్రాంతి దొరికింది కాబట్టి చాలా ఉత్సాహంగా ఉన్నారు. రాత్రి 10 గంటలకు అహ్మద్ నగర్లో మా బావమరిది ఇంట భోజనాదులు నిర్వర్తించుకొని సుమారు 10:30 ప్రయాణోన్ముఖులము అయ్యాము. ఈ మారు మాతో మా బావమరిది కూడా షిరిడీకి ప్రయాణం అయ్యాడు. అతడు ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్. చక్కని రాత్రి, ఆకాశం నిర్మలంగా ఉంది. నక్షత్రాలు జాజ్వలంగా మెరుస్తూ ఆకాశానికి చక్కని శోభ తెచ్చాయి. ఎక్కడ మబ్బు తునక గాని వాన రావచ్చునేమో అన్న సందేహం కానీ ఎక్కడా కనిపించలేదు. కానీ బాబా ఇంకా తృప్తి పడలేదు కాబోలు. ఇంతవరకు జరిపిన పరీక్షతో రాహురీ చేరడానికి ఇంకొక 5 మైళ్ళ దూరం ఉందనగా పెనుగాలుతో కూడిన వర్షం ప్రారంభమైంది. ఆ గాలి తాకిడికో లేక ఆ వర్షపు దాటికో ఇంకే కారణం వల్లనో నా కారు యొక్క దీపాలు పనిచేయడం మానేశాయి. అసలే చీకటి, దానికి తోడు వాన. ఇటువంటి పరిస్థితులలో ముందర దీపాలు లేకుండా కారు నడపడం ప్రమాదకరం. అదృష్టవశాత్తు మాతో ఉన్న మా బావమరిది కారు దిగి ఎప్పుడూ మాతో మేము తెచ్చుకునే టార్చ్ లైట్ సహాయంతో కొంత శ్రమించి ఆ లోపాన్ని సరిచేసి పెట్టాడు. ప్రయాణం మళ్ళీ మొదలైంది. కానీ మా దురదృష్టరేఖ మమ్మల్ని ఇంకా వదలలేదు. రాహురి బస్ స్టేషన్ ఇంకా కొంచెం దూరం ముందనగా కారు దీపాలు మళ్ళీ ఆరిపోయాయి. అల్లంత దూరాన బస్సు డిపో, రాహురి పట్టణం కనిపిస్తున్నాయి. కానీ అక్కడ కూడా అంధకారమే. బహుశా ఆ పట్టణంలో విద్యుత్ శక్తి సరఫరాల ఏదో అవాంతరం ఏర్పడింది కాబోలు. మా బావమర్ది మళ్ళీ తన కర్తవ్యాన్ని టార్చ్ లైట్ సహాయంతో ప్రారంభించాడు. కానీ మా దురదృష్టం కొద్దీ అతని పని పూర్తి అయ్యేలోపుగానే మా టార్చి కూడా కన్నుమూసింది. బయట కటిక చీకటి, వేరే మార్గాంతరం లేదు. చొరవ చేసి ఆ రోడ్డు మీద పడి కనిపించిన మొదటి ఇంటి తలుపుని తట్టాను. అప్పుడు సుమారు రాత్రి 1 గంట అయింటుంది. కొంతసేపటికి కానీ ఆ ఇంటి యజమాని పలకలేదు. పలికిన తర్వాత అయినా లోపల నుంచి ప్రశ్నల వర్షం కురిపించాడు. నేను బందిపోటు దొంగను కానని నిర్ధారించుకోవడానికి కాబోలు. ఎవరు మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? ఏమి పని మీద ఇంత రాత్రి వేళ ఇక్కడకు ఎందుకు వచ్చారు? వగైరా వగైరా. ఇంకా అనుమానం తీరక కాబోలు అతి అయిష్టంగా తలుపు సగం తెరిచి తన చేతిలోని లాంతరును పైకెత్తి నా ముఖాన్ని పరిశీలించి చూశాడు. చూసిన వెంటనే, హలో డాక్టర్ కాకడే మీరా అని ఒక్క అరుపు అరిచాడు.
ఇప్పుడు ఆశ్చర్యపోవడం నా వంతైంది. ఆ చీకటిలో నాకు ఆ పెద్ద మనిషి ముఖం బాగా కనిపించలేదు. అతను అతి ఆప్యాయంగా, ఎంత సుదినం, ఎంత సుదినం మీరు మా ఇంటికి రావడం, కానీ ఇక్కడ ఈ అర్ధరాత్రి మీరు రండి రండి లోపలికి రండి, బయటే నుంచున్నారు అంటూ ఆప్యాయతతో ఆదరాహ్వానాలతో నన్ను ముంచెత్తేశాడు. కానీ అప్పటికీ నాకు ఆ వ్యక్తి ఎవరో గుర్తుకు రాలేదు. అది గ్రహించి అతడు, అయ్యో నేను మీకు ఇంకా గుర్తు రాలేదా? కానీ నేనెలా మర్చిపోగలను మిమ్మల్ని? నా పేరు డాక్టర్ షా. కొన్నాళ్ళ కిందట నేను మా ఆయుర్వేద కళాశాల విద్యార్థులతో హైదరాబాదు సందర్శించడానికి వచ్చినప్పుడు మీరు మాకు చూపిన మర్యాద, అందించిన ఆతిథ్యం ఎప్పటికైనా మర్చిపోగలమా? శ్రమ అనక మీరు దయతో మాకందరికీ హైదరాబాదులోని దర్శనీయ స్థలాలన్నింటినే కాకుండా నాగార్జున సాగర్ మొదలైన ఇతర ప్రదేశాలకు కూడా తీసుకువెళ్ళి అన్నింటినీ చూపిన సంఘటన ఇప్పటికీ నాకు జ్ఞాపకం. అంతటి అతిథి సత్కారానికి మీకు ఏ విధంగా రుణం తీర్చుకోగలను? ఇప్పుడు అందుకు ఇట్టి చిన్న అవకాశాన్నైనా నాకు ప్రసాదించినందుకు భగవంతుడికి నేనెంతో కృతజ్ఞుడిని. రండి, మీ కారు దగ్గరకు వెళ్ళి మన వాళ్ళందరినీ పిలుచుకువద్దాం అని ఎంతో ఆదరంతో రెండు గొడుగులతో ఒక నౌకరు లాంతరును చేత పట్టుకొని రాగా మా కారు వద్దకు దారితీశాడు. నేను నిజంగా ముగ్ధుడనైపోయాను. ఇట్టి క్లిష్ట సమయంలో ఇట్టి ఆశ్రయం దొరికినందుకు, ఇట్టి అమృత హృదయుడు నా దొరికినందుకు మా బలగం ఆ రాత్రి అక్కడ పెళ్లివారిలా గడిపాము. కారును భద్రంగా చూడటానికి తన నౌకరును ఆ కారు వద్ద ఉండ నియమించాడు. ఆ రాత్రి అక్కడ విశ్రమించి మరునాటి ఉదయం ఆయన బలవంతం మీద మేమందరము స్నానాధికాలు ముగించుకొని అల్పాహార సేవనం చేసి 9 గంటల వేళగా ప్రయాణమయ్యాము. చిత్రం, ఆ కారు వెనుకటి రాత్రంతా వర్షంతో తడిసినా సునాయాసంగా నడవడం మొదలుపెట్టింది. ప్రయాణం అయ్యే ముందు ఆయనకు నేను కృతజ్ఞతగా తెలుపబోగా, ఎంత మాట ఎంత మాట, మాకు హైదరాబాద్లో మీరు చూపిన ఆదరంతో పోల్చి చూస్తే ఇది ఏమాత్రం, ఇంత మాత్రమైనా చేయడానికి నాకు అవకాశం కల్పించిన భగవంతునికి నేనెంతో కృతజ్ఞుడిని అని చెప్పి సాదరంగా వీడ్కోలు ఇచ్చాడు. మేము మిగిలిన ప్రయాణం నిరంతరాయంగా పూర్తి చేసుకుని అభిషేక సమయానికి షిరిడీ చేరుకోగలిగాము. బాబావారి లీలలు ఇలాగే ఉంటాయి. భక్తులను ఎన్ని విధాలైన క్లిష్ట పరిస్థితులకు గురి చేస్తారో బాబా ఆ పరీక్షలకు తట్టుకున్న భక్తులను అంత ఆదరంగానూ దగ్గరకు చేర్చుకుంటారు. ఆయన అమృత హృదయుడు, భక్తుల పాలిటి పెన్నితి. ఇటువంటిదే ఇంకొకటి సంఘటన కూడా జ్ఞప్తికి వస్తుంది. అది కూడా ఇక్కడ నివేదిస్తాను పాఠకుల అనుజ్ఞతో. హైదరాబాద్లో ఒక న్యాయవాది మిత్రుడు ఈ సుబ్రహ్మణ్యం అనే అతను, నేను షిరిడి ఈ మాట వెళ్ళినప్పుడు తను కూడా నాతో తప్పక వస్తానని తన అభిలాష తెలియపరిచాడు. అందుకు ఒక ప్రత్యేక కారణం ఉంది.
కొన్నేళ్ల కిందట ఒకసారి అతను టైఫాయిడ్ జ్వరంతో రోగగ్రస్తుడయ్యాడు. ఒక రాత్రి పాపం అతని జ్వరం ఎక్కువయ్యి ప్రమాద స్థితికి చేరుకుంది. పాపం అతనికి ఒక భార్య, నలుగురు పిల్లలు. ఆ పిల్లలు నలుగురు ఇంకా చిన్న క్లాసులలో చదువుతూ ఉన్న పిన్న వయస్కులే. ఆమె కూడా పాపం చాలా చిన్న వయసులోనే ఉంది. ఆ రాత్రి తన భర్త ఆరోగ్య స్థితి ఆందోళనకరంగా పరిణమించడంతో ఆమె కంగారు పడి నాకు కబురు చేసింది. నేను వెంటనే వెళ్ళి రోగిని నిశితంగా పరీక్షించి చూశాను. పరిస్థితి కొంచెం నిరాశాజనకంగానే ఉంది, సందేహం లేదు, చేయి దాటిపోయింది. కానీ నేను ఏదో వైద్యం చేసి తన భర్తను తిరిగి ఆరోగ్యవంతుణ్ణి చేస్తాననే ఆశతో, నా మీద పూర్తి విశ్వాసంతో ఆమె నా అభిప్రాయం కోసం ఆత్రంగా ఎదురు చూస్తూ నా వంక ఆశాపూరిత దృక్కులతో నా సరసన నిలబడి ఉంది. ఆమెను చూస్తూ నా హృదయం ద్రవించిపోయింది. డాక్టర్గా నేను చేయగలిగింది ఏమీ లేదని అంతకుముందే నాకు అర్థమైపోయింది. నాడీ బాగా మందగించింది. హృదయ స్పందన కూడా ఒడిదుడుకుగానే ఉంది. ఇంకా బాబాయే కరుణిస్తే ఆ భాగ్యురాలను పసుపు కుంకుమలు నిలబెట్టాలి. ఆయనే దయ చూపాలి. మనఃపూర్తిగా బాబాను ప్రార్థించి అనవతరము నా వద్ద చిన్న భరిణిలో ఉండే ఊదీని ఒక చిటికెడు రోగి నోటిలో వేసి ఆ పడక పక్కనే బాబాను ప్రార్థిస్తూ కూర్చున్నాను. నిజానికి ఇంకా నేను చేయగలిగింది ఏమీ కూడా లేదు. నిమిషాలు గడిచాయి, గంటలు గడిచాయి. కరుణామూర్తి అయిన బాబా నా ఆర్తిని విన్నారు కాబోలు. ఆ అమాయక మాతృమూర్తిపై కరుణించి ఆదుకున్నారు. క్రమక్రమంగా నెమ్మది నెమ్మదిగా రోగిలో మార్పు వస్తూ కనిపించింది. నిండు మనసుతో బాబాను తలుచుకున్నాను. శతకోటి ప్రణామాలు అర్పించాను మౌనంగానే. ఉదయం 7 గంటలైంది. రోగి ప్రమాద స్థితి నుండి బయటపడ్డాడని పూర్తిగా ధైర్యం వచ్చాక ఆమెకు ధైర్యం చెప్పి ఇంకే విధమైన ప్రమాదము లేదని ఆశ్వాసన ఇచ్చి బయటికి వచ్చాను. తృప్తిగా ఊపిరి పీల్చుకొని అతని ఆరోగ్యం అనతి కాలంలోనే కుదుటపడింది. ఈ వైనమంతా అతనికి తర్వాత నేను విశదపరిచాను. అట్టి క్లిష్ట పరిస్థితులలో దయతో తన్ను ఆదుకొని ప్రాణభిక్ష పెట్టిన కరుణామూర్తి యొక్క సమాధిని షిరిడీలో ఆ పవిత్ర మందిరంలో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దర్శించాలని అతను నిశ్చయించుకొని నాతో ఈ కోరికను వెలిబుచ్చాడు. అతను పూర్తిగా కోలుకున్న తర్వాత, ప్రయాణం చేయగల ఆరోగ్యం చేకూరిన తర్వాత అతను, అతని కుమార్తె చిరంజీవి ఉమా సకుటుంబంగా నేను షిరిడీకి ప్రయాణమయ్యాం. ఒకానొకటి రాత్రి ఉదయం 8 గంటల వేళ హైదరాబాదులో బయలుదేరి దారిలో తుల్జాపూర్ భవానీని దర్శించి మోహోలు చేరుకున్నాము. ఈ తాలూకా పట్టణం పండరీపురానికి సుమారు 20 మైళ్ళ దూరంలో ఉంది. అంత చేరువకు వచ్చి పండరీనాథుని చూడకుండా వెళ్ళడానికి మనసొప్పక అక్కడి నుంచి పండరీపురం మార్గం పట్టాము. ఇంకా ఆ పవిత్ర క్షేత్రం సుమారు 2.5 మైళ్ళ దూరం ఉందనగా సాయం సమయం అయినందువల్ల యథాప్రకారం మేమందరం మా సాయంకాల భజన కార్యక్రమాన్ని ప్రారంభించాము. దారిలో ఒక చిన్న వాగును దాటవలసి ఉంది. ఆ వాగును దాటడానికి ఒక గట్టు నిర్మించబడి ఉంది. దాని మీదుగా 3-4 అంగుళాల లోతున నీటి ప్రవాహం ఉంది. మా కారు చాలా నెమ్మదిగా ప్రయాణం చేస్తోంది. అకస్మాత్తుగా కారు నా కట్టడి తప్పింది. అది ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో నాకు ఈనాటికి కూడా అర్థం కాలేదు. కానీ జరగడం మాత్రం జరిగింది. కారు ఎడమ ప్రక్కకు తూలింది. ఇంకా కొంచెం ఉంటే ఆ కారు ఆ గట్టు మీద నుంచి అడ్డంగా పడి ఆ వాగులోకి దొర్లిపోవాల్సిందే. కానీ మళ్ళీ అకారణంగానే అంత అకస్మాత్తుగాను కారు ఒక తిరుగు తిరిగి అడ్డంగా నిలబడిపోయింది. అప్రయత్నంగానే నేను కారు ఇంజన్ క్షణం మాత్రం నిలిపివేశాను. కానీ నేను మాత్రం ఒక పెద్ద అదటుకు లోనైనాను. నరాలు ఒక్క క్షణం స్తంభించిపోయాయి. కానీ ఆ అదటి నుండి తేరుకొని మామూలు స్థితికి వచ్చాక స్థిమితంగా మేము మళ్ళీ ప్రయాణం సాగించి సుమారు 15 నిమిషాలలో పండరీపురం చేరుకున్నాము. అక్కడ పండరీనాథుని సేవించినప్పుడు, స్వామి, నీ దర్శనం చేసుకుందామని నిండు మనసుతో వస్తూ ఉన్న మాపై ఈ అవాంతరాన్ని తెచ్చిపెట్టి మళ్ళీ నువ్వే రక్షించి ఈ నాటకాన్ని ఆడావా స్వామి? ఇట్టి లీలలు నువ్వు చూపుతూ ఉంటావా నీ భక్తులపై అని ఆక్రోశించాను. ఆ మర్నాడు మళ్ళీ షిరిడీ ప్రయాణం సాగించాము పూనా మీదుగా. పూనా నగరాన్ని సాయంత్రం 7 గంటలకు వదిలి చక్కని వెన్నెలలో సుఖప్రయాణం చేసి 9 గంటలకల్లా అహ్మద్ నగర్ చేరుకున్నాము. అయితే అహ్మద్ నగర్లో ఆగకుండా ఎకాఎకి ప్రయాణం చేయాలని మా ఉద్దేశం. ఇంతవరకు చాలా సాఫీగా సాగింది ప్రయాణం. అందువల్ల ఈ మిగిలిన 20 మైళ్ళ అంత చక్కగాను సాగకపోతుందా అని మా ఆశ, మా ధైర్యం కూడాను. కానీ భగవాన్ నిర్ణయం వేరు విధంగా ఉంది. అది మాకేం తెలుసు? మేము రాహురి దాటిన కొద్ది నిమిషాలకే మేము ఒక తీవ్రమైన గాలి దుమారాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అపరిమితమైన గాలి, దుమ్ము, ఇసుకతో ప్రకృతి విజృంభించింది. అది తట్టుకోవడం చాలా కష్టమైంది. కారు అద్దాలన్నీ మూసివేశాము. ఆ దుమ్ములో కొంచెం దూరం కూడా చూడడం కష్టమైంది. కానీ కారును నడపకుండా నిలపడం కూడా అంత శ్రేయస్కరం కాదు. అందుచేత కారును నత్తనడకన నడిపిస్తూ ఎక్కడైనా కాస్త ఆచ్ఛాదన దొరుకుతుందా అని ఆత్రంగా ఎదురు చూడసాగాము. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.